కంపుకొత్తనే కదా, కంపుకొత్తని ఇన్ని రోజులు నువ్వు తన్ని తన్ని నా వల్ల ఘోరం అయిపోయింది. ఈ రోజు నీ రోజు ఇన్ని రోజులు భరించాను, భరించాలి.
అరే చెప్పేది కూడా వినిపించుకో ప్రతిసారి. ఇదే నీతో టార్చర్ ప్రతిసారి.
ఒక్కొక్క నిమిషం ఉండక్క, మాట్లాడదాం, గొడవలు.
నిజా నిజాలు తెలుసుకోకుండా వచ్చి నోటికి ఏదొస్తే అది చేస్తా.
ఏం భరించాలన్న కడుపులో అదిలిపోతుంది. పిల్లలు ఎన్ని రోజులు బాధపడి డాడీ అంటే కాలుతో అన్నాడు అన్న వీడు. వీడు కాలుతో అన్నాడు, వీడు చంపేస్తాను నేను.
ఓ టార్చర్. నువ్వు పక్క
నువ్వు భార్య
నువ్వు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంటే అందరూ చూస్తా ఉంటారు.
పోయి మాట్లాడు, నువ్వు పక్క పో, నా ఇష్టం.
పిల్లల్ని ఏం చేయమంటావు? పిల్లల్ని ఏం చేయమంటావు?
ఏంది నీ ఇష్టం? ఏంది నీ ఇష్టం?
నరికేస్తాడట, నరికేస్తాడు. నరికేస్తాకేనా మా వాళ్ళు నన్ను కన్నది? నన్ను నరికేస్తాకేనా మా వాళ్ళు నన్ను కన్నది? ఏంటన్నా చంపేది?
మూడో వ్యక్తి ఇంట్లోకి రావాలా? మూడో వ్యక్తి మధ్యలోకి రావాలా?
సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో రీసెంట్గా అయితే మన సబ్స్క్రైబర్ ఒకరికి తిరుపతిలో యాక్సిడెంట్ అయితే కాల్ ఫ్రాక్చర్ ఉంది. సో ఈ రోజు అయితే ఆపరేషన్ ఉంది. సో మాక్సిమం వాళ్ళకైతే 4-5 బ్లడ్ ప్యాకెట్స్ అయితే అవసరం ఉన్నాయి ఎమర్జెన్సీగా. సో మన సబ్స్క్రైబర్లో కానీ ఎవరైనా తిరుపతిలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నా సరే ఎవరైనా ఫ్యామిలీకి బ్లడ్ అవసరం ఉంది. సో మాక్సిమం ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఫ్రెండ్స్, నేను కూడా ఈ రోజు బ్లడ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. మీరు ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఒక లైఫ్ని కాపాడు.
నువ్వేందే ఈడ?
అన్న అన్న నిమిషం ఉందన్న, మాట్లాడదాం అన్న.
ఎవడరా నా పిల్ల విషయంలో నీకెందుకు రా? నువ్వు పక్క పో.
అన్న మాట్లాడదాం అన్న, ఒక్క నిమిషం
నువ్వేంది? ఎవరికి నువ్వు వీడు ఫోన్ చేశాడేంది నాకు?
అన్న అన్న అన్న
నాది ఎలా ఇచ్చిందే నీకు? ఏ ఎవడరా నువ్వు? వదులు.
నువ్వెందుకు మరి దాంతో తిరిగితే మరి నేను రాను? నువ్వు దాంతో తిరిగితే నేను రాను.
నా ఇష్టమే, నా ఇష్టం.
నువ్వెందుకు అటు చేస్తున్నావు?
నువ్వెవతలే? ఏ ఎవడరా నువ్వు? ఏ నా ఇష్టమే, నా ఇష్టమే.
నువ్వెందుకు అటు చేస్తున్నావు?
ఎవడా నువ్వు మధ్యలో?
మాట్లాడదాం అన్న, దేనికి గొడవలు ఎందుకు?
నువ్వు పక్కన. నా పిల్ల నా ఇష్టం, నువ్వెందుకు మధ్యలో?
నువ్వు కొట్టుకుని తిట్టుకుందు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
నువ్వెందుకు?
అక్క ఏం చేస్తుంది తెలుసా మీకు?
ఏ అవన్నీ నీకెందుకు? నువ్వు మధ్యలో పక్కకు రా, పక్కకు రా, నేను మాట్లాడుకుందాం పక్క.
కూర్చో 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 అన్న, మాట్లాడదాం అన్న. ఏందన్న నువ్వు
ఏం లేదు, ఏం నా ఇష్టమే, నేను తెచ్చి పెడుతున్నా కదా, నా ఇష్టమే, నా ఇష్టమే.
నువ్వు దాంతో తిరిగి నేను అమ్మాయిలతో తిరుగుతా ఉంటే నిన్ను పిల్లలతో అన్యాయం అయిపోనా నేను?
నువ్వేంది చూడడానికి?
ఉండక్క, నువ్వు సైలెంట్ గొడవ వద్దు అన్న.
నువ్వేంది మధ్యలో?
కూర్చో అన్న.
నువ్వు పక్క పో.
అన్న నీ పిల్లమే అన్న, కొట్టుకో చంపేద్దులే, నువ్వు కూర్చో.
నా పిల్ల నా ఇష్టం, నేను కొట్టుకుంటా తిట్టుకుంటా, నువ్వు నాకు అనవసరం, నువ్వు పక్క జరుగు.
ఏంది అనవసరం అన్నా?
ఏంది నువ్వేంది?
అన్న కొంచెంసేపు ఉంటావా?
ఏ
మాట్లాడేదంటే
నువ్వు ఇష్టం వచ్చినట్టు తిరుగుతా ఉంటే నేను బిడ్డలు వేసుకుని బాధపడతా కూర్చోనా నేను?
నువ్వేంది మాట్లాడేది నీతో? జరుగు. నీ ఇష్టమా?
చెప్పేది నువ్వు.
ఏంది?
దేనికి కొడుతున్నావు? దేనికి దేనికి
ఏ నా ఇష్టం, నా పిల్ల నా ఇష్టం,
నువ్వు ఏమైంది?
కొడుతున్నావు?
నీకేంది?
ఎక్కడికి వస్తే ఏమైంది? నువ్వు బిడ్డలు నన్ను అన్యాయం చేయట్లేదా?
నా ఇష్టం, నీకెందుకు?
నువ్వు బిడ్డలు నన్ను
ఏంది
నేను తెచ్చి
అన్యాయం
ఇష్టం?
పెడుతున్నాను కదా, నీకెందుకు?
చేయట్లేదా?
నువ్వు తెచ్చి పెడుతున్నాను కదా,
నువ్వు తెచ్చి పెడితే నేను ఏడు దాకా ఎందుకు వస్తా? నేను ఏడు దాకా ఎందుకు వస్తా?
ఆ బాధ చెప్తుంది, అర్థమవుతుందా?
ఏం చెప్తుంది? నువ్వెవరు మధ్యలో అసలు?
నేను ఎవరినో అన్నా గొడవలు చేయొద్దు, అరవద్దు దయచేసి, అర్థమవుతుందా?
నువ్వు పక్క పో.
నువ్వు దాంతో తిరగట్లేదా? నువ్వు దాంతో కులకట్లేదా? నువ్వు దాన్ని తిట్టించలేదా? నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడించలేదా నువ్వు?
అన్నా కూర్చొని మాట్లాడదాం అన్న.
ఏందిరా కూర్చుని దెంగే?
నువ్వు
ఎవడరా నువ్వు? దెంగే.
ఏంటి ఏమైంది ఇప్పుడు? నువ్వు పిల్లల్ని వేసుకుని నేను రోడ్డు మీద పడాలా?
దేనికి సీరియస్ అవుతున్నావు నువ్వు?
బజార్ దానిలాగా బజార్ దాంతో నన్ను తిట్టించావుగా, సరిపోలేదా?
దేనికి నువ్వు సీరియస్ అవుతున్నావు?
ఎప్పుడు ఎవరు తిట్టారే?
ఇక్కడ కూడా వచ్చి రచ్చ చేస్తున్నావు.
కొంతసేపు ఉండక్క, ఇది గొడవలతో.
ఏముండన్నా అట్లా కొట్టేస్తాడు, నీ ముందు ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు అన్న.
నా ఇష్టమే, నా ఇష్టమే. ఏంది నువ్వు చెప్పేది?
నీ ఇష్టమైంది, నన్ను కొడుతున్నావు.
తెచ్చి పెడుతున్నాను కదా ఇంట్లో, నీకేంది ఇప్పుడు?
ఏం తెచ్చి పెడుతున్నావు? నువ్వు తెచ్చి పెడితే ఏం తెచ్చి పెడుతున్నావు?
ఏం పెడుతున్నావు అన్నా?
నువ్వు తెచ్చి నేను ఏడదాకా ఎందుకు వస్తా?
మీ బాబు పరిస్థితి ఎట్టుంది తెలుసా?
నీవు నేను మధ్యలో పక్కకు
ఏమైంది ఇప్పుడు? నేనుంటే మాట్లాడుతున్నాను కదా, మాట్లాడు.
లేదు లేదు పక్కకు దెంగే.
నేను ఎక్కడికి పోలేనన్నా, ఒక్క నిమిషం ఉండు, కూర్చో మాట్లాడదాం. నువ్వు ఇంత సోదు మాట్లాడొద్దు, గొడవ చేయొద్దు అంటే రింగ్ చేసి వచ్చావు ఎట్లా నువ్వు?
అయితే ఏంది, నువ్వేమైనా ఇచ్చినావా డబ్బులు?
నేను ఇవ్వలేదులే.
నా డబ్బు నా ఇష్టం.
నువ్వు అది చచ్చిపోదామనే చూస్తా, చంపేద్దామని చూస్తున్నారు మమ్మల్ని. పిల్లల్ని ఎప్పుడు చంపేద్దామని, నేను ఎప్పుడు చచ్చిపోతానని ఎదురు చూస్తున్నారు. నాకు తెలుసు ఇదంతా నీ గురించి. నేను అందుకే ఏడదాకా వచ్చింది.
మాట్లాడన్నా, మాట్లాడి సెటిల్ చేసుకోవాలి కదా. ఫ్యామిలీ గొడవలు అక్కడికెక్కడికి ఇబ్బందులు పెట్టి ఆమె ఏదైనా చేసుకుంటే నీ బిడ్డలే కదా అనాథలు అవుతారు. నువ్వు ఇప్పుడే ఇంత ఘోరంగా ఉన్నావంటే ఆమె ఇంటికాడ ఎవరు లేనప్పుడు ఎట్ట కొడతావు ఆమెని? ఏం చెప్పన్నా, ఎవరు అనుకుంటున్నావా? నీ భార్య అన్నా. నువ్వు కొట్టుకున్నా తిట్టుకుని నీ చంపుకున్నా నీకు హక్కున్నది ఓకే. ఆమె చచ్చిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏంది? ఏంది ఎవరో సపోర్ట్ ఇస్తున్నారని ఎవరో ఉండారనేసి ఎల్లకాలం ఉంటారా నీతో కూడా? నీతో కూడా ఈ రోజు ఉండేవాళ్ళు ఎల్లకాలం ఉంటారా? నువ్వు పెడుతున్నావు, వెతుకు పెడుతున్నావు, ఎన్ని రోజులు నీ దగ్గర ఉన్నంతసేపు ఉంటారు. మా తర్వాత నీ భార్య అన్న నీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఉండేది పక్కన వాళ్ళు వీళ్ళు కాదు.
ఏ ఈ సోదిలో నీతో నాకు అవసరం లేదు, దుబ్బే.
నేను చెప్పనులే అన్న, మీకు సోదులాగానే ఉంటుంది ఇవన్నీ. ఒక రోజు పడిన తర్వాత తెలుస్తుంది ఇవన్నీ, నీకు అది అర్థం కాదు. ఆమె పరిస్థితి ఏంది అది చెప్పు. ఇప్పుడు నువ్వు గొడవలు కావాలంటే మళ్ళీ బయట పోయిన తర్వాత పెట్టుకో, ఇక్కడ గొడవలు చేయొద్దు. నీ బాధ ఏంది చెప్పు. ఆమె పరిస్థితి ఏంది? పిల్లలు పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలా? నువ్వు మంచిగా చూసుకుంటావా లేదా క్లారిటీ చెప్పి. నేనేం ఇబ్బంది పెట్టను, పో, నీకు నచ్చినట్టు చేసుకుందు.
ఏం చెప్పావు వాడికి?
నువ్వు చేసేదిగా చెప్పా, నువ్వు చేసేదిగా చెప్పా. నువ్వు రాత్రి మగళ్ళు ఎక్కడున్నావు దాని పక్కలో కులకట్లేదా నువ్వు?
మాట్లాడడానికి పిలిపించా నిన్ను.
నా ఇష్టమే, నా ఇష్టమే, నా ఇష్టమే.
చెప్తుందేగా చెప్తున్నా, నువ్వు దాంతో కులకట్లేదా? పిల్లల్ని నన్ను అన్యాయం చేయట్లేదా? నువ్వు ఇష్టం వచ్చినట్టు నన్ను కొట్ట.
నువ్వు పక్క, నువ్వు పక్క ఇంటికి బా,
అన్నా మాట్లాడేది ఉందన్నా, వస్తుంది వస్తుంది,
ఇంటికి వస్తే నన్ను చంపేస్తావు
ఇంటికి బా,
మాట్లాడు మాట్లాడు,
నువ్వు. నన్ను ఖచ్చితంగా చంపేస్తావు.
రా ఇంటికి పోయి మాట్లాడుకుందాం.
మాట్లాడేసి తోడుకుపోన్నా.
నువ్వు నన్ను చంపేస్తావు నాకు తెలుసు.
అన్నా అన్నా లేడీస్ మీద తప్పు చేయి చేసుకోవద్దు దయచేసి.
ఏంది నేను చంపేది?
నీకు ఇష్టం లేకపోతే వాళ్ళ ఇంటికాడ తీసుకుపోయి వదిలి. ఆ విధంగా టార్చర్ చేసాను చంపేది, నువ్వు చంపేది కాక ఆమె సూసైడ్ చేసుకుని చచ్చిపోయేది ఉంది. నీకు దండం పెడతాను, అర్థమైందా?
చంపేస్తాడు అన్న, నన్ను చంపేస్తాడు, ఖచ్చితంగా చంపేస్తాడు.
వదిలి.
మధ్యలో నీకేందా? నువ్వు పక్క పో, నువ్వు రావే ఇంటికి రా, నీ సంగతి చెప్తాను.
ఏం మధ్యలో ఏం చెప్తావు?
ఏంది నువ్వు రా, మా ఫ్యామిలీ విషయాలు నీకెందుకు మధ్యలో?
ఏం ఫ్యామిలీ? నువ్వు ఫ్యామిలీ అనుకున్నప్పుడు ఇంకొక థర్డ్ పర్సన్ ఎందుకు తెచ్చుకున్నావు ఇంట్లోకి?
అది నీకెందుకు మధ్యలో? నువ్వు ఇంటికి రావే, నీ సంగతి చూస్తా, నీ అంతా తేలుస్తా, రావేరా.
నువ్వు ఫ్యామిలీ అన్నావు కదా, నువ్వు ఫ్యామిలీ అన్నావు కదా, నేను వాళ్ళ తమ్ముడు నేను చెప్పు, నాకు చెప్పు.
నేను పక్క బారు, నువ్వు పక్క బా, దేవయ్యను పక్కకి.
జరిగేది కాదు, వాళ్ళ తమ్ముడు నేను అడుగుతాను, నీకు చెప్పు అంటున్నా. నీకు
ఏంది నీకు చెప్పేది? మా ఇద్దరి మధ్య విషయం ఇంకెందుకు?
ఫ్యామిలీ విషయాలు అన్నప్పుడు మళ్ళీ థర్డ్ పర్సన్ ఎందుకు తెచ్చినావు ఇంట్లో?
నువ్వు రావే, నీ సంగతి తెలుస్తా.
ఆ అమ్మాయితో నీకేం పని?
నువ్వు ఎవడో మధ్యలో తీసుకొచ్చిన తమ్ముడు వీడు అంటే అవును, ఎవడో నువ్వు మధ్యలో దెంగ పక్క దెంగే
అవును చెప్తున్నాను కదా. ఏం నేను రింగేస్తానో లేదో, నీకు కాళ్ళు నుంచి ఇచ్చేస్తానో చూసుకో ఒకసారి. నేను అర్థమవుతుందా?
దెంగే దెంగే, మా ఇద్దరి మధ్యలో నువ్వేంది?
గొడవలు గిడవలు పెట్టి సరే నువ్వు వెళ్ళు, నీకు అవసరం లేదు కదా, ఇక నేను మాట్లాడుకునేది పో. నేను రప్పించింది నేనే కదా.
ఎక్కడ నేను నువ్వు రావే, నీ ఇంటికి రా, నీ సంగతి తెలుస్తే ఇంటికాడ నరికి పడేస్తా నేను.
నువ్వు నరుకుతూలే, నేను నరుకుతాదో ఆమె నరుకుతుందో చూద్దాం.
అవుతాను.
బాడీ మీద ఎన్ని ఘాట్లు గాయాలు ఉన్నాయి తెలుసా?
రోజు రోజు చంపేస్తున్నావు పిల్లలు, అన్యాయం చేసి నేను చచ్చిపోతే.
ఇంట్లో విషయాలు పక్కన వాళ్ళు చెప్పేది ఏంది? అది నా ఇష్టమే.
ఏంది నీ ఇష్టం అన్నా?
నీ ఇష్టం అంటే ఎలా కుదురుద్ది?
అన్నా
నువ్వు పక్క పో, నువ్వు ఎవడు నువ్వు మధ్యలో వచ్చి మా కుటుంబ విషయాలు, నువ్వు పక్క
నువ్వే ఇల్లంతా ఆగమాగం చేసావు.
నువ్వు భార్య,
పో, నువ్వు పక్క పోయి మాటలు, నువ్వు పక్క పో, నా ఇష్టం.
నువ్వు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంటే అందరూ చూస్తా ఉంటారు. పిల్లల్ని ఏం చేయమంటావు? పిల్లల్ని ఏం చేయమంటావు?
ఏం నీ ఇష్టం? ఏంది నీ ఇష్టం?
ఇష్టం పక్క.
నరికేస్తాడంట, నరికేస్తాడు. నరికేస్తాకేనా మా వాళ్ళు నన్ను కన్నది? నన్ను నరికేస్తాకేనా మా వాళ్ళు నన్ను కన్నది?
ఏంటి
మూడో వ్యక్తి ఇంట్లోకి రావాలా? మూడో వ్యక్తి మధ్యలోకి రావాలా?
మూడో వ్యక్తి మధ్యలో రావడం ఏంటి?
వదలరా,
నువ్వు నన్ను రచ్చ చేయట్లే, రోజు రాత్రులు వచ్చి కొట్టే
పక్క దొబ్బే, పక్క తెంగి. మధ్యలో నువ్వేడు, మధ్యలో పక్క దెంగే, పక్క తెంగి.
నేను మధ్యలో లేనన్నా. అరే అన్న కొద్దిసేపు మాట్లాడి, ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
చూసారా అన్న ఎలా కొడుతున్నాడు?
అయిపోయింది నా చేతిలో అది. పక్క దొబ్బు.
ఏమైపోయింది?
ఏమైపోద్ది?
చంపేసి తొందరగా చంపేసి, నేను కూడా చచ్చిపోతే పిల్లల్ని కూడా చంపేసి.
నా
అక్క కొద్దిసేపు సైలెంట్గా ఉండు అక్క నువ్వు.
నువ్వు నన్ను పిల్లల్ని చంపడానికే ఉన్నావు, నువ్వు నాకు తెలుసు.
ఏందే నువ్వు?
అది నన్ను చంపేయమని మమ్మల్ని చంపేయమని చెప్పిందని కూడా నాకు తెలుసు.
నీ ఇష్టమా? నీ ఇష్టమా? నా ఇష్టమే.
ఏంటి నీ ఇష్టం? చంపేస్తావా?
ఎవడు
చంపేసి ఒకేసారి చంపేసి ఈ బాధ పడలేకపోతున్నాను.
రానా రానా అయితే పెట్టుకోవద్దు నువ్వు, నీ ఫ్యామిలీ కాడ గొడవలు పెట్టుకో, నువ్వు ఇక్కడ చేయొద్దు.
నన్ను చంపుతామని అది నీకు చెప్పింది నాకు తెలుసు. నువ్వు అంటే ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టి ఎక్కడ పడితే అక్కడ కొట్టి ఏది పడితే అది చేసి నన్ను హింసించేసి పిల్లల్ని కొట్టి నన్ను కొట్టి తిట్టి
ఏందే? ఏందే
అరే అన్న గొడవ చేయొద్దన్నా నువ్వు. అక్క నువ్వు సైలెంట్గా ఉండక్క, నువ్వు
నువ్వు పక్క పక్క
ఏం సైలెంట్గా ఉండాలి తమ్ముడు?
పదన్నా, నువ్వు పదన్న, గొడవలు చేయొద్దు.
పక్క, నా ఇష్టం.
నీ మీదకి వచ్చేస్తున్నాడు, నా మీదకి వచ్చేస్తున్నాడు,
నువ్వు పక్క.
ఏంది నీ ఇష్టము, ఇక్కడ చేయొద్దన్నా.
నీ ముందే కొడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు.
ఏందే నువ్వు మాట్లాడేది?
నువ్వు దాంతో కులికిని సరిపోలేదు, ఇక్కడ కూడా వచ్చి నన్ను కొడుతున్నావు.
అవునే కులుగుతా, నా ఇష్టం, నా ఇష్టం.
అన్నా నీకు అసలు సిగ్గుందా?
నీ ఇష్టం అంటే ఎలాగంటే పిల్లలు ఎందుకు కన్నావు? పిల్లలు నేను ఎందుకు సరిగ్గా లేను?
నువ్వు సరిగ్గా ఉంటే నేను ఎందుకు పోతాను దాని దగ్గరికి?
నువ్వు అసలు కొంప కొత్తగా, నువ్వు కొంప కొత్తగా నేను సరిగ్గా ఉంటున్నానో లేదో తెలియడానికి.
నువ్వు సరిగ్గా ఉంటేనే కానీ కొంపకొచ్చేది.
నేను సరిగ్గా ఎందుకు ఉంటలా? నువ్వెవరో చూస్తున్నావా నన్ను? నువ్వెవరైనా తిండి పెడుతున్నావా? ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేస్తే దాంతో కులకడానికి పోతావు.
కులుకుతాను, ఏదైనా చేసుకుంటా, నా ఇష్టమే.
నీ ఇష్టం అన్నప్పుడు పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకున్న పిల్లలు కానీ నీ ఇష్టం అంటే ఎలా దెబ్బుద్ది?
అయితే
నీ ఇష్టం అంటే ఎలా దెబ్బుద్ది?
బయట నా విషయాలు బయట చెప్పడం ఏంది నీకెందుకు?
బయట చెప్పకపోతే ఎక్కడ చెప్పాలి? మీ అమ్మకి చెప్పాలి, విన్నారా? మీ అమ్మ చెప్పింది పట్టించుకుందా?
అయితే
మా వాళ్ళకి చెప్తే మా తమ్ముడితో కొట్టావు, అందరినీ కొట్టావు, ఇంకా నన్ను కూడా కొడుతున్నావు.
ఇప్పుడు వాళ్ళ తమ్ముడిని ఎందుకు కొట్టావు నువ్వు అసలు చెప్పు? నీ భార్య అన్నావు, కొట్టుకుంటా చంపుకున్నావు అన్నావు, వాళ్ళ తమ్ముడితో నీకేం సంబంధము?
వాడు నలుగురిలో ఏది పడితే అది మాట్లాడితే అది నిజమా?
వాడు ఎంత మరి కొడతావా?
నిజం తెలుసుకోకుండా మాట్లాడతారా?
అయితే నువ్వు కొడతావా?
నీకు హక్కు లేదా?
నువ్వు ఎందుకు కొడతావు అని వాడు కొట్టింది ఇది నీకు ఎక్కడుంది?
హక్కు లేదా వాడికి?
నువ్వెందుకు కొట్టావు? వాళ్ళ అక్కని గురించి అడుగుతాడు వాడు, ఎక్కడైనా అడుగుతాడు వాడు. నువ్వెందుకు కొట్టేవాడిని అసలు ఫస్ట్?
ఇప్పుడు మాట్లాడిందని కొట్టేస్తావా? వాళ్ళ అక్క మీద బాధ పచ్చి అడిగాడు, ఏ నీ నాకే దానికి హక్కు లేదు ఆయనకి.
బాధపడితే కొట్టేస్తావా?
వాడి పరిస్థితి ఎట్టుందో తెలుసు ఇప్పుడు. నీ చేతిలో మనిషి వాడు.
వాడు చిన్న పిల్లడని లేకుండా కూడా పసిపిల్లడని కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టి పారేసాడు. ఈ రోజు మంచం మీద ఉన్నాడు నీ వల్ల చదువు మానేసి.
సిగ్గుండాలన్నా, సిగ్గుండాలి. ఏమో మంచిగా ఉన్నాంలే బాడీ ఉందిలే అనేసి ఆడదాన్ని పిల్లకాయలని కొట్టేది కాదన్నా. రీతిగా మన ఫ్యామిలీ విషయాలు ఇంకొకరికి ఇబ్బంది కలగకూడదు, నా ఫ్యామిలీ ఎక్కడున్నా మంచిగా ఉండాలి.
అసలు నువ్వు ఎప్పుడు సరిగా ఉన్నావని 3 ఏళ్ళ నుంచి నరక యాతన పెడుతున్నావు నన్ను. నువ్వు పిల్లల్ని పట్టించుకున్నావా? మన పెద్దోడికి బాగా హాస్పిటల్లో పెట్టి ఫోన్ చేస్తే ఏమన్నావు? నేను రాను పోవే, సత్తే చచ్చాడు అన్నావు. సత్తే చచ్చాడంటే నా బిడ్డ కోసం నేను అలా కష్టపడి అన్ని బతికించుకుంటున్నా మెల్లగా.
వాళ్ళు ఉన్న కాడి నుంచి నాకు తలనొప్పి, వాళ్ళ టార్చరే నాకు. వాళ్ళు
టార్చర్ అని చెప్పి ముగ్గురిని చంపేద్దామని, అది చంపేయమని చెప్పింది, నువ్వు చంపేద్దామని డిసైడ్ అయ్యి నరికేస్తా పొడిచేస్తా అంటున్నావు.
నువ్వో టార్చర్, వాళ్ళు టార్చర్ నాకు.
సరేలే అన్న, మీకు పిల్లలు భార్య టార్చర్ అయినా వదిలే, కానీ ఇప్పుడు నీ మ్యాటర్ చెప్పాను. నువ్వు ఆ అమ్మాయితో ఉంటావా నీ భార్యతో ఉంటావా? నా క్లారిటీ చెప్పు.
ఇది సరిగా ఉంటే నేను దాంతో ఎందుకుంటాను?
ఏంది నీ ప్రాబ్లం? ఏం సరిగా లేదు, నాకు కోపం లేదు.
నువ్వు కొంపకొత్తేనే కానీ సరిగ్గా ఉంటానో లేదో తెలియడానికి నువ్వు అసలు కొంపకి ఎప్పుడు వచ్చావని.
ఉండక్క ఉండక్క ఉండన్నా ఉండన్నా, ఒక నిమిషం ఉండక్క, నువ్వు మాట్లాడి కూర్చో. నీ బాధ ఏందో చెప్తాను, కూర్చో.
ఏ అయితే ఏంది? అది నువ్వు సరిగ్గా ఉంటే నేను ఎందుకే?
ఆగడన్నా ఆగడన్నా అట్లనే ఎవరైనా వచ్చినా సరే ఆపే, వాళ్ళు కూడా అది గుచ్చి కొట్టేస్తాడన్నా నన్ను.
సరిగ్గా లేదన్నావు కదా, ఏందో కూర్చొని చెప్పు.
సార్ చెప్పు, ఏందో చెప్పు.
నువ్వు చెప్పావు కదా ఏం సరిగ్గా లేదు, నీతో ఏంది ప్రాబ్లం చెప్పు.
చెప్పు చెప్పు.
సరిగా చూడదు, పట్టించుకోదు, మాట్లాడదామన్నా మాట్లాడదు.
ఏం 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 మాట్లాడదు, ఏం చూడదు. ఇద్దరు పిల్లలు అయిపోయినప్పుడు ఆమె బాధలు ఇంట్లో ఫ్యామిలీ సిచ్యువేషన్ అన్ని చూసుకుంటుంది, అన్నీ ఉంటుంది. ఏం చూడటం లేదు. ఏమమ్మా ఎందుకు మాట్లాడదు చెప్పు.
ఎందుకు మాట్లాడన్నా? మా దగ్గర పోతే గెంటేస్తాడన్నా, దగ్గర పోతే అతను పో అంటాడన్నా, ఏం చేయనన్నా?
నాకు మీ ఇద్దరు బాధ ఏంది చెప్పు. నువ్వు ఇక్కడ అబద్ధాలు ఆడి ఆమె మీద ఈ మీద అబద్ధాలు చెప్పొద్దు. మీరిద్దరు కూడా నేను ఆమెదే సపోర్ట్ చేస్తున్నాను కాదు నాన్న, నాకు ఇది ప్రాబ్లం అన్న తమ్ముడు, ఇది నాది, అందువల్ల నేను ఇట్లా నువ్వు చెప్పు, లేదా నీ ఆయన బాధ ఏదో ఆమె చెప్పని.
అరే మాట్లాడదామని పక్క వస్తే పక్క పక్క కసురుకుంటుంది, మళ్ళీ ప్రతిసారి దగ్గరికి వెళ్ళి ప్రతిసారి కూడా పక్కన నెడుతుంది.
అస్తమాల నా దగ్గర వచ్చినప్పుడల్లా దాన్ని ఊసి ఎత్తుతాడన్నా, నాకు కోపం రాదా అన్నా? చెప్పండి అన్నా మీరు.
మరి ఫ్యామిలీతో ఇప్పుడు కాదన్నా,
అస్తమాల అది ఎలాగుంది ఇది ఎలాగుంది అని చెప్తాడన్నా, నాకు ఎలాంటివి చెప్పాలన్నా నా దగ్గరకు వచ్చినప్పుడు?
భార్య కాడ వేరే అమ్మాయి గురించి అవసరం నీకు?
నేను అసలు ఆ విషయం కూడా మాట్లాడలేదు అసలు.
ఆ అమ్మాయికి ఆ అక్కకి నీ ఆ టాపిక్ ఎత్తద్దు అని చెప్పింది నీకు. ఆ అమ్మాయి గురించి నా దగ్గర ఎత్తద్దు అనింది. నువ్వు మళ్ళీ మళ్ళీ ఆమె కాడ ఎత్తుకొస్తే ఆమె కోపం రాదా?
అస్తమాల రాగానే అది ఎలాగుంది అది అలా చేస్తుంది.
అది చేసే సపోర్ట్ ఇది చేయక వస్తుంది కదా.
ఏం సపోర్ట్ చేస్తుంది నీకు?
మంచిగా మాట్లాడదు, పలకరించదు, ఏమీ లేదు.
బాగుంది, మాట్లాడుతుంది, సపోర్ట్ చేస్తుంది అనేసి భార్య కన్నా ఎక్కువ చెప్పు, అది కూడా చెప్పు.
ఇది సరిగా ఉంటే నేనెందుకు దాని దగ్గర పోతాను? ఇది సరిగా లేకగా అది ఏ సపోర్ట్ చేయకేగా.
సరే ఏం సపోర్ట్ చేయాలి? నువ్వేమన్నా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నావు సపోర్ట్ చేయడానికి? నీ మరి
సపోర్ట్ అంటే స్పోర్ట్స్ అవసరం లేదు, కనీసం చేదోడు ఆదోడుకు ఉండాలి కదా మనిషి.
వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఆమె సిచ్యువేషన్ బాగాలేదు, నీకు తెలియకుండా ఏం లేదు కదా. టైలర్ కుడుతుందంట అక్క, ఇంకేం సపోర్ట్ ఇవ్వాలి నీకు? లక్షలు ఇవ్వాలి చేతికి.
మా వాళ్ళు ఇచ్చిందంతా తిన్నాడన్నా, కట్నం ఇచ్చారు, 10 తులాలు బంగారం పెట్టారు, అన్నీ తిన్నారు.
ఏమిచ్చారే? తొక్కిచ్చారు మీ వాళ్ళు. ఏమిచ్చారు?
మొన్న మొన్న 2 నెలల క్రితం 50,000 తెచ్చిచ్చారు. ఈ అబ్బాయి ఆపదలో ఉన్నాడని చెప్తే తెచ్చిచ్చారు ఈ అబ్బాయి కోసం.
ఏమిచ్చారు? ఏమి ఇవ్వాల?
ఏమి ఇవ్వకుండానే నువ్వు ఉన్నావా ఇలాగా? ఆ 50,000 తీసిపోయి దానికి పెట్టాడు.
ఏందే నీ ఇష్టమా? నువ్వు ఏదొస్తే అదే మాట్లాడతావా?
నువ్వు చేసిందేగా మాట్లాడుతున్నా, నువ్వు చేసిందేగా నేను చెప్తున్నా. నా అమ్మ మొన్న నెల క్రితం 50,000 తెచ్చిస్తే తీసి ఎత్తపోయి దానికి పెట్టావుగా, సరిపోలేదా?
నువ్వు చూసావా?
ఇంకా నువ్వు నీకు ఇచ్చిన డబ్బులు ఏవి మరి?
నేను పెడతా, నువ్వు చూసావా?
ఏ లెక్క చెప్పు.
మీకే ఖర్చు పెట్టాను కదే,
నాకేమి ఎక్కడ తీసుకుపోయావు, నాకేం చేపించావు, పిల్లలకి ఏమైనా చూపించావా, మా ఇంట్లోకి ఏమైనా తెచ్చావు?
నేను ఇంటి ఖర్చులకే వాడాను కదే, నువ్వు చూసావా?
ఇంటి ఖర్చులకు అసలు ఒక్క రూపాయి ఇచ్చి ఎన్ని నెలలు అయిందయ్యా నువ్వు? ఇంట్లో ఖర్చులకు రూపాయి ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందయ్యా నువ్వు?
కాదన్నా ఇప్పుడు నీకు మంత్కి ఎంత వస్తుంది శాలరీ?
నాకు వచ్చేదే జీతం తక్కువ, అందులోనే అన్ని ఈఎంఐలు కట్టుకోవాలి, రెంట్లు కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి కదా, మీకు ఇన్సూరెన్స్లు కట్టుకోవాలి, అన్నీ కడుతున్నాం కదా.
లేదన్న అబద్ధం చెప్తున్నావు అన్న, 38,000 వస్తుందన్న అబద్ధం చెప్పు. రెంట్ నువ్వు కడుతున్నావా? 4 నెలల నుంచి రెంట్ కడతలేదు, ఇల్లు ఖాళీ చేసేయమంటున్నాడు ఇంటి వానరు.
సరేలే అన్న, నువ్వు ఈ 2 monthsలో ఏమేం చేసావు నాకు ఒకసారి చెప్పు, నేను ఆ అక్కతో కూడా మాట్లాడతా. అంటే ఏమి రూపాయి ఇవ్వలేదని చెప్పింది అక్క. సో
నీకేం చెప్పేది నా పర్సనల్ ఫైనాన్షియల్ ఇష్యూస్?
సరే ఓకే, నువ్వు చెప్పొద్దు, నీ భార్యకే చెప్పు ఏమేం చేసావు, నాకు చెప్పొద్దులే.
దానికి చెప్పేది ఏంది? ఇప్పుడు ఇచ్చినంతకు ఇవ్వకుండా ఏమీ లేదని చెప్తుంది కదా.
నాకు చెప్పనంటావు, ఆమెకు చెప్పను, నీకు ఎవరికి చెప్పాలి? నువ్వు కట్టుకున్న భార్య.
నేను అసలు ఒకరికి ఎందుకు చెప్పాలి?
ఇష్టం వచ్చినట్టు దాంతో కులికేది, దాంతో పోయేది, పిల్లోడికి బాగాలేదన్న పట్టించుకోపోయేది, కాలుతో తన్నేది, నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టేది. నువ్వు అదే ఒకటే తెలుసు నీకు, నీకు ఎప్పుడు సంసారం బాధ్యత తెలియదు.
అమ్మ పద్దాలు టార్చర్ పెడతామే నీ పని. పద్దాకులు వచ్చి పని చేసి వచ్చేసిపోయిన ప్రతిసారి ఇసుకిచ్చి అది ఉంది ఇది ఉంది ఏమి లేదు అది లేదు ఇది లేదు.
నేనేం టార్చర్ పెట్టాను, నేనేం నువ్వు దాన్ని ఊసి తెస్తా ఉంటావు, నా పక్కకు వచ్చగానే దాన్ని ఊసి తెస్తావు, నాకు కోపం వస్తుంది.
మరి ఇంటికి రాగానే కష్టపడి పని చేసి వచ్చి ప్రతిసారి నువ్వు అది లేదు ఇది లేదు, నువ్వు సరిగా ఉంటే నేను అటు ఇటు ఎందుకు తిరగతా?
అప్పుడు కూడా నిన్నేం మాట్లాడలేదు, నాతో మాట్లాడదు బావానేగా చెప్పేది నేను.
నేను ఏ పని వస్తావు రాగానే అది లేదు ఇది లేదు అని ప్రతిసారి టార్చర్ పెడుతుంటావు.
నువ్వు వస్తా ఉంటావు దాని మూతి ఇలా నువ్వు చెప్తా ఉంటావు, ఆ లంచ్ గురించే మాట్లాడతావు, అస్తమాలు ఆ లంచ్తో కులికి ఆ లంచ్ గురించే మాట్లాడతావు. 24 గంటలు నేను ఏమైపోయింది?
ఏ మర్యాదగా మాట్లాడు, ఊరక తెలిసి తెలియకుండా ఒకళ్ళ గురించి మనం అనకూడదు.
దాన్ని అంటే ఎంత పౌరుషం వచ్చేసింది. మరి నన్ను అన్ని మాట్లాడినప్పుడు అది నేను పీకావు నువ్వు? అది అన్ని మాట్లాడినప్పుడు ఏమి కానప్పుడు నాకు ఫోన్ చేసి వార్నింగ్లు ఎందుకు ఇచ్చింది?
ఫ్రెండ్ మాత్రమే, తను ఏమి కాదు.
నన్ను ఎందుకు పొమ్మంది? నన్ను ఎందుకు విడాకులు ఇమ్మంది?
నువ్వు ఏది పడితే అది మాట్లాడితే ఎవరైనా ఊరుకుంటారా?
నేనెందుకు మాట్లాడు?
చెయ్యని తప్పుకి ఎవరైనా భరించాలా?
ఎవరు మాట్లాడారు? నేను మాట్లాడానా?
నువ్వేం చెప్తే అది ఏందా?
నా దగ్గర రికార్డులు కూడా ఉన్నాయని.
నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నువ్వు తెలిసి తెలియకుండా, నువ్వు తెలిసి
నువ్వే మాట్లాడుతున్నావు, నువ్వే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఫోన్ చేసి మరీ టార్చర్ పెడుతుంది, తిడుతుంది, నన్ను చచ్చిపోమంటుంది, నన్ను పుట్టింటికి పొమ్మంటుంది. అదే అవుతే నన్ను పొమ్మంటానికి, అదే అవుతే నన్ను పొమ్మంటానికి. నేను తలుచుకుంటే మీ ఇద్దరిని బొక్కలేపిస్తా.
అయితే నీ ఇష్టమా?
ఏమనుకున్నారు? పిచ్చి పిచ్చి అసలైతే ఏ ఇస్తా, నేనేంటో చూపిస్తా.
వేయించుకోపో, వేయించుకోపో. నిజా నిజాలు తెలుసుకోకుండా.
నిజాలు ఏ నిజాలు తెలుసుకోవాలి? ఇప్పుడు కూడా ఫోన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు నా మా ఎదురుగుండానే, మళ్ళీ ఏం వేరుగా మాట్లాడతావు?
అరే పద్దాకులు ప్రతిసారి ఫోన్ చేసి దాంతో ఉన్నావు దీంతో ఉన్నావా అంటే పనిలో ఉండాలా, నీ గోల భరించాలా ఉండాలా? పద్దాకులు నీ టార్చరు.
పనిలో ఉంటే ఏదో ఒకటి తెచ్చి పెడతావు, మాకేమైనా పెడుతున్నావా? పిల్లలకి ఏమైనా పెడుతున్నావా?
అయితే మీకోసమే కదా కష్టపడతా, నాకేం పని?
ఏంది ఏది ఎక్కడ కష్టపడింది చూపి చూపి, కష్టపడి ఏం పెట్టావు చూపి.
నేను ఎందుకు పని చేయాలి?
పిల్లోడికి హాస్పిటల్ తీసుకెళ్ళావా? బిల్లు చూపి. పోనీ ఏం చేస్తావు?
ఆడ ఖర్చులన్నీ పోతా ఉంటే నువ్వు అయినా చేస్తా ఉంటావా?
నాకు హాస్పిటల్ తీసుకెళ్ళట్లా. ఏంటది?
ఖర్చులన్నీ పోతా ఉంటే ఎలా కనిపిస్తాయి మొత్తం? అది బాగాలేదు ఇది బాగాలేదు అంటా ఉంటావు.
ఎందుకు పోతాయి? నువ్వు పెడితేనే కదా ఖర్చులు పోతాయి, నువ్వు పెడితేనే కదా ఖర్చులు పోతాయి. నువ్వు ఊరుకుంటున్నానని కాకపోతే నువ్వు ఇష్టం వచ్చినట్టు దాంతో కులికేది, నా ఇష్టం వచ్చినట్టు నా మీద ఇచ్చేసేది, నన్ను అస్తమానం హింసించేది, నన్ను ఇష్టం చంపేస్తాను.
ఏ ఏ లే
నిన్ను ఇప్పటి వరకు భరించాను, నువ్వు అది కులుకుతా ఉంటే లేదా బజార్ లంచ్తో నన్ను అనిపిస్తావా?
లే చేసుకోపో, నీకు నచ్చింది చేసుకోపో. ఏ నోటికి ఏదో వస్తుంది మాట్లాడబాకు, తెలిసి తెలియకుండా.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
ఒక నిమిషం ఉండన్నా, ఒక నిమిషం.
ఏం మాట్లాడేది? నువ్వు ఇష్టం వచ్చినట్టు నన్ను ఇబ్బంది పెడతలేదా? నువ్వు ఇష్టం వచ్చినట్టు నన్ను ఇచ్చేస్తలేదా?
అరే నువ్వు ప్రతిదీ అయితే
నిన్ను భరించా ఉండాలా? నీకు ఏమైనా దాసినా? నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఎంత హింసించావు నన్ను? 3 ఏళ్ళ బట్టి నరకం చూపిస్తావు.
అరే నిజా నిజాలు, అరే నిజా నిజాలు తెలుసుకోవా?
నేను ఏ పాపం చేశాను? నా పిల్ల అన్యాయం అయిపోయి నన్ను చంపేద్దామని చూస్తున్నావా? ఏముందని అన్న ఎంత బాధపడితే నీ ఎదురుకుండా కొడితే ఎన్ని దెబ్బలు కొట్టాడు అన్న, నువ్వు చూస్తలేదా అన్న?
ఏ ఆమె ఎంత నరకం అనిపిస్తుంది అన్న, ఆలోచిస్తున్నావు
అరే దాని నరకం నేను నరకం అనిపిస్తున్నా, దాంతో పాటు
ఏంది?
ఏం నరకం పెట్టావు? నువ్వు కొంపకొత్తేనే కదా నీకు నరకం పెట్టడానికి.
అదే నాకు టార్చర్ పెడుతుంది.
నువ్వు కొంపకొత్తేనే కదా, కొంపకొత్తనే ఇన్ని రోజులు నువ్వు తన్ని తన్ని నా వల్ల హోరం అయిపోయింది. ఈ రోజు నీ రోజు ఇన్ని రోజులు భరించాను, ఇంకా భరించాలి.
అరే చెప్పేది కూడా వినిపించుకో ప్రతిసారి, ఇదే నీతో టార్చర్ ప్రతిసారి.
ఒక నిమిషం ఉండు, అట్లా మాట్లాడన్నా, గొడవలు.
నిజా నిజాలు తెలుసుకోకుండా వచ్చి నోటికి ఏదొస్తే అది చేస్తావు.
ఏం భరించాలన్న? కడుపులో అదిలిపోతుంది. పిల్లలు ఎన్ని రోజులు బాధపడి డాడీ అంటే కాలుతుంది అన్నాడు అన్న వీడు. వీడు కాలుతుంది అన్నాడు, వీడు చంపేస్తానన్న నేను.
ఏ ఓ టార్చర్.
ఇప్పుడు నీకు ఆ అమ్మాయి ఎవరో అన్నావు, ఆ అమ్మాయికి సంబంధం లేకపోతే నీ ఫోన్ ఒకసారి అడిగితే నేను మాట్లాడతా.
అరే నా ఫోన్ నీకెందుకు మధ్యలో తనని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు?
చూపించి నీకు ఆమెకు సంబంధం లేదంటున్నావు కదా, ఆ ఫోన్ నెంబర్ ఉందో లేదో, నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం చాట్ చేస్తున్నావు చూస్తానన్నా.
సంబంధం లేని మనిషితో ఎందుకు ఇన్వాల్వ్మెంట్? బయట వ్యక్తిని అనవసరంగా కుటుంబ విషయాల్లోకి ఇన్వాల్వ్ చేయటం.
ఆ అమ్మాయిని బయటికి తీసుకురాడు, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వడు.
నేనేం చాట్ చేయలేదు, తనతో ఏం మాట్లాడలేదు, జస్ట్ కొలీగ్ మాత్రమే తను, ఆఫీస్ కొలీగ్.
ఈయన మాతా ఉంటాడు దాంతో, నేను భరిస్తా ఉండాలి.
నువ్వు నిజ నిజాలు తెలుసుకోకుండా మాట్లాడతావు ప్రతిసారి.
ఏ నిజాలు తెలుసుకునేది? నీ నెంబర్ చెప్పానా ఇప్పుడు? నువ్వు చెప్పకపోయినా చెప్తా నేను.
చెప్పుకోబో, నిజ నిజాలు తెలుసుకోకుండా నోటికి
చెప్తా.
ఉండమ్మా, నీకు కొద్దిసేపు నువ్వు టెన్షన్ పడద్దు, గొడవ పడద్దు తల్లి.
ఏది వస్తే అది మాట్లాడతావు. నువ్వు చూసావా?
నువ్వు నీకు ఉండమ్మా, నువ్వు రెండు ఇట్రామ్మా.
చూసావా నువ్వు ఎప్పుడైనా?
చూశాను, నన్ను నా కళ్ళతో చూశాను. నా ముందే నువ్వు దాని బండి మీద ఎక్కించుకొని తిరిగాక 3 సార్లు చూశాను నేను.
ఎప్పుడు చూసావా? ఎక్కడ చూసావు? అరే అరే ఒక దారి నుంచి లిఫ్ట్ ఇచ్చాము అంతే, ఒకే చోట పని చేసినప్పుడు.
3 సార్లు లిఫ్ట్ ఒకసారి ఇస్తారు, లిఫ్ట్ 2 సార్లు ఇస్తారు.
అన్నా అన్నా అన్నా
పొద్దుకోకలు పొద్దున సర్ది పికప్ డ్రాప్ చేయడు ఎవడో.
అరే ఒక హెల్ప్ చేసావు మాత్రమే, ఒక లైన్లో డ్రాప్ చేయడం, నేను వచ్చే దారిలోనే కదా.
అన్నా అన్నా, భార్య నేను భార్యను వదిలేసి అందరికీ హెల్ప్ చేయమని ఊరు చెప్పడు. ఎవరో థర్డ్ పర్సన్ గురించి మీ ఇద్దరు బాధపడి, మీ ఇద్దరు కొట్లాడి సంథింగ్ మీ ఏదైనా మనసు బాధ అయ్యి ఆమె ఏమైనా చూసుకుని చచ్చిపోతే మీ పిల్లల పరిస్థితి ఏందన్నా?
అరే తనతో నేనెందుకు గొడవ పడతాను?
ఎవరన్నా నేను చెప్పేది అన్నా, నేను చెప్పేది నువ్వు నన్ను తిట్టినా పర్లేదు, కొట్టినా పర్లేదు, నేను నీ కాపురం గురించి బాధపడుతున్నాను అన్నా.
అరే వాళ్ళ కోసమే కదా ఇవన్నీ చేసేది.
నేను ఎవరో కూడా తెలియదన్నా, నాకు ఇంత బాధ అనిపిస్తుంది అంటే నువ్వు ఎట్లా చూసుకోవాలన్నా అని.
అరే నువ్వు
నీ సొంత భార్య నువ్వు ఎట్ట చూసుకోవాలి? ఇప్పుడు నువ్వు ఈయనన్నా బాగా చూసుకో.
అరే నేను తను బాగానే చూసుకుంటున్నాను, తను లేనిపోయింది ఊహించుకొని, తనకు నచ్చింది ఏదో ఊహించుకొని అనుమానం పడుతూ ప్రతిసారి
ఓకే ఓకే ఓకే, బాగా చూసుకుంటే భర్త ఈయనన్నా అనుమానం అనేది ఏ వృధాగా ఊరు అనుమానించరు. నువ్వు చెప్తా ఉంది, నీ ఫోన్ ఇవ్వటంలే, నేను నువ్వు ఫోన్ ఇవ్వడంలే, నువ్వు ఆమెను ఎక్కించుకొని తిరిగేది నిజమే, ఆమె నీకు ఆఫీస్లో ఉండే మీ ఇద్దరికి
చూసిందల్లా ప్రతిదీ నిజమేనా? అరే ఆఫీస్ కాల్స్ వస్తూ ఉంటాయి, మేనేజర్లు కాల్ చేస్తూ ఉంటారు, ఆ విషయంలో వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని ప్రైవేట్ కాల్స్ అవన్నీ.
నీ మేనేజర్ గురించి వాళ్ళ గురించి అడగలామి. ఆమె అడిగింది ఏముంది
అరే నిజ నిజాలు తెలుసుకోకుండా వాళ్ళతో మాట్లాడదావు, ఫోన్ లేవు అవి లేవు ఈ లేవు అంటే ఎలా?
అనా అనా నటించద్దు ఇక్కడ. నేను నిజంగా నువ్వు ఏం తప్పు చేయలేదు నేను నమ్మను, అర్థమవుతుందా? నేను ఒకటే చెప్తాను, నేను నీకు నీ భార్య తరపు నుంచి ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు ఓపెన్గా, నాకొద్దు నేను దాంతో ఉంటాను, లేదంటే నాకు అవసరం లేదని క్లియర్గా చెప్పేస్తామి. ఆమె బతుకు ఆమె ఎంచుకుంటుందన్నా. నువ్వు రోజు నరకం చూపిస్తే ఆమె ఏమైనా చేసుకుని చచ్చిపోతే ఏంది ప్రాబ్లం?
అది చూపిస్తేనే కదా నరకం నేను చూపించేది.
నీదేముందన్న, మొగడు నైట్ అయినా పోతావు, నీకు మనసు బాధ అయితే తాగుతావు, ఆడకపోతావు, ఆమె కాడకపోతావు, తిరగతావు, ఆమె పరిస్థితి ఏంది? నైట్ నుంచి మార్నింగ్ నుంచి నైట్ వరకు పిల్లలతో పడాలా, ఏమైనా ప్రాబ్లం అయితే చూడాలా, హాస్పిటల్కి పోవాలా, ఇంటికాడ ఫుడ్ గిడ్డు చూసుకోవాలా, నీకు మంత్ మంత్ రెంట్కి వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి వాళ్ళ తమ్ముడికి ఏది ప్రాబ్లం అయినా ఆమె బాధపడుతుంది, నువ్వేది బాధపడుతున్నావు?
నాకు మాత్రం బాధ ఉండదా?
నీ బాధ ఏందో నాకు చెప్పు. నువ్వు అదే సరే ఏం బాధ చెప్పు నాకు చెప్పు.
నాకు మాత్రం బాధ ఉండదా? కుటుంబం అంటే నాకు ఇది ఉండదా? అరే ఉన్నాయి అప్పులు ఉన్నాయి, అన్నీ తీర్చుకోవాలి కదా. ఇవన్నీ
ఏం చేసిన అప్పులన్నీ
నా పర్సనల్ అప్పులు ఉన్నాయి, బిజినెస్ లాస్, ఏం
తప్ప నాకు
పర్సనల్ పెళ్ళానికి పెట్టలేని అప్పులన్నీ నీ తానే ఉంటాయి.
చేయాలి? అరే నువ్వు చూసుకోకుండా తెలిసి తెలియకుండా మాట్లాడతావు.
నువ్వు పర్సనల్ అప్పు ఏడబెట్టావు, ఎవరికి ఏం చెప్పి ఇల్లు కట్టిస్తున్నావు కదా, అంత పెద్ద బిల్డింగ్ కట్టిస్తున్నావుగా.
నువ్వు చూసావా ఇల్లు కట్టించడం?
మరి
అన్నా అన్నా
నువ్వు చూసావా?
నీకు హౌస్ లోన్ పెట్టుకుని ఏం చేసావు? అవన్నీ కలిపి నువ్వు ఆమెకు పెట్టి లేదా?
అరే నేను బిజినెస్ మాత్రం పెట్టాను, అసలు నాకు అది ఎవరు కట్టుకున్నారో కూడా నాకు తెలీదు.
ఏం బిజినెస్ అన్న, ఏం బిజినెస్ అన్న? ఫ్యామిలీకి పెట్టుకుంటా నువ్వు బిజినెస్ చేసి ఏం చేయాలి?
అరే ఫ్యామిలీ కోసమే కదా ఈ బిజినెస్ చేసేది, జాబ్ కాకుండా అది
ఆ పిల్లలు నాన్న దగ్గరికి వెళ్తే కాలుతో గెంటేస్తున్నావు నువ్వు.
నువ్వు లోన్ ఎందుకు తీసావు అన్న అంటున్నా, నువ్వు లోన్ ఎందుకు తీసావు?
కాకుండా ఇవన్నీ. అరే బిజినెస్ సొంత పర్పస్ మీద తీశాను.
మొత్తం వదిలి అన్న, ఎన్ని చెప్తే మాటలు నమ్మేట్టుకున్నారు కానీ ఇలాంటి వద్దు, దయచేసి నీ కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దన్న. నీకు ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో నైస్గా నా ఫ్యామిలీ ఒప్పుకోలేదు అది ఒప్పుకోలేదు అని వెళ్ళిపోతుంది అమ్మాయి. నీ ఈ అమ్మాయి కదా, ఏ అమ్మాయి కదన్నా, నీ దగ్గర డబ్బులు ఉండాది, నువ్వు లోన్ తీసి 5-6 లక్షలు ఆమెకి ఇస్తున్నావు, నువ్వు జాబ్ చేసి 20-30 వేలు ఆమెకి ఇస్తున్నావు, మంచి పర్సనాలిటీ ఉండదు, బైక్ వేసుకుని ఆడికి తిప్పుతాడు కాబట్టి ఉండదు నీ దగ్గర, అర్థమవుతుందా? నీ దగ్గర ఏమి లేకపోతే ఏ ఊరు ఉండరు నీ దగ్గర, నువ్వేం అందకూడదు అని ఫీల్ అవుద్దు నువ్వు. నీ భార్య నీతో కూడా ఉండేది ఎప్పటికీ, నీ పిల్లలే. రేపు ఏదైనా ఇబ్బంది అయితే నేను చూసుకోవాల్సింది. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ఏమైనా తెలిసిందంటే వాళ్ళు పిలిస్తే వెళ్ళిపోతుంది అమ్మాయి. నీ పరిస్థితి ఏంది అప్పుడు? నీ భార్య ఏమైనా చేసుకుని చచ్చిపోతే చచ్చిపోయిన మనిషి మళ్ళీ వస్తుంది వెనక్కే. నీ బిడ్డల పరిస్థితి ఏంది అప్పుడు చెప్పు. ఇంకొక పెళ్లి చేసుకుంటానంటామేమో, ఆమె వచ్చినా మా బిడ్డలు చూసుకుంటుందా? ఏందన్నా నీకు అర్థమవుతుందా లేదా? నువ్వు ఎంత వయసు అన్నా? ఆ భార్యని చూసుకున్నా, పిల్లలు వీళ్ళందరిని చూసుకున్నా, వాళ్ళందరితో ఏం పని అన్నా? లక్షలంగా లక్షంగా పెళ్లి చేసుకున్నారు, లక్షలంగా అది ఇది చేసుకుని ఒక మంచి పని చేసుకుని పిల్లల్ని చూసుకోవాల్సింది, ఇద్దరు మంచిగా చూసుకోవాల్సింది పోయి జాబ్ చేస్తున్నాను నేను ఆడబెడుతున్నాను ఇల్లులు కట్టిస్తున్నావు అంటే నువ్వు ఎంతవరకు తెగించావన్న అమ్మాయికి? నువ్వు నేను కట్టి లేదు తమ్ముడు అది ఇదని అనొచ్చు, నేను మొత్తం ఎంక్వైరీ చేశాను అన్న నీ గురించి. నువ్వు చెప్పేటి వీడు అబద్ధాలు చెప్పొచ్చాము కానీ నిజంగా నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ గలీజు మళ్ళీ ఓపెన్ చేసుకొని మళ్ళీ నేను తల మళ్ళీ వంచుకునేది నాకు నచ్చదు. నీకు ఏడతో జరిగింది వదిలేసి అక్క మంచిగా ఉన్నాను అన్న, మీరు నీకు దండం పెట్టి చెప్తున్నాను అన్న.
ఒక్కసారి ప్రాణం పోతే మళ్ళీ రాదన్నా. నువ్వేదో అంటున్నావు అనేసి ఆమె నిజంగా చచ్చిపోవాలనుకున్నాను తెలిసి, ఇక్కడికి వచ్చి ఏడ్చి చనిపోవాలనుకున్నాను. నువ్వు ఇంత బాధ పెడుతున్నావు అంటే అంత బాధ పెడుతున్నావు నన్ను.
అరే నేను ఇవన్నీ ఎందుకు నేను చేస్తాను? నా కుటుంబం కోసమే కదా నేను కష్టపడుతుంది కూడా.
నీ కుటుంబం కోసం అయితే ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి?
అరే తను అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే అనుమానంతో.
ఏం అర్థం చేసుకో? అనుమానం అంటే నువ్వు ఏ తప్పు చేయకపోతే అనుమానం పడదన్నా. అనుమానం పడుతున్నదంటే ఆమె తప్పు అని తెలుసుకుంటుంది. ఆమె ఫోన్ మాట్లాడిందా? నువ్వు అమ్మాయితో మాట్లాడిపించావా? మీ ఇంటి నెంబర్ ఆ అమ్మాయికి ఎక్కడ తెలుసు? నువ్వు వీకపోతే చెప్పన్నా. మరి ఫోన్ చేసి నీ భార్యను ఒక మాట అంటే దాన్ని చెప్పుతో కొట్టాలి కదా నువ్వు పోయి. నీ భార్యని వేరే అమ్మాయి ఒక మాట అన్నప్పుడు
అరే తను ఒక మాట అందని, తను తన మాట అంది, ఈ మాట, ఇద్దరు ఒకరొకరు గొడవ పడి మధ్యలో నన్ను టార్చర్ పెడుతున్నారు.
సరే వీళ్ళిద్దరు ఎవరు ఎక్కువ నీకు? వీళ్ళిద్దరు ఎవరు ఎక్కువ నీకు? నీ భార్య.
కుటుంబం ఎక్కువ ఎవరికైనా.
మరి అమ్మాయిని తిట్టచ్చు కదా, నా భార్యని ఎందుకు తిడుతున్నావని?
అరే తను తిట్టిందని తను చెప్తుంది, తను తిట్టిందని తను చెప్తుంది.
నీ భార్యకి ఫోన్ చేయాల్సిన అవసరం ఏంది అమ్మాయికి? నీ భార్యకి ఫోన్ చేయాల్సిన అవసరం ఏంది? అసలు ఆ అమ్మాయి
ఇంకా ఆఫీస్కి ఇంకా టైం అవుతుంది, ఇంకా లేట్ అయిందని కాల్ చేస్తే తను ఫోన్ లిఫ్ట్ చేసి తిట్టిందంట.
మించిపోతే ఆఫీస్ మానేయి, నీ భార్య కానీ ఎక్కువ ఎవరు కాదు. మించిపోతే ఆఫీస్ మానేసి ఇంకొక దగ్గర జాబ్ చేసుకోన్నా.
అరే తన కోసమే కదా జాబ్ కూడా.
వద్దు, నీ భార్యని తిట్టించే అంత జాబ్ అవసరం లేదన్న నీకు. అర్థమైందా? ఆ అమ్మాయితో ఇంకా కట్ చేసుకున్నా. లేదు ఇవన్నీ ఏదో మాట్లాడుతున్నాడు, ఈడ ఊ అనేద్దాము, మళ్ళీ పోయి ఈ అమ్మాయి కథ చూద్దాం ఏం చేసుకున్నాం అంటే నీ ఇష్టం, నేనేం చెప్తాను. కంపల్సరీ నేను అక్కని తీసుకుని కేసు పెట్టిస్తాను. ఇన్ని రోజులు అక్కకి ఎవరు సపోర్ట్ లేరు అనుకుంటున్నావో ఏమో నీకు తెలీదు. నువ్వు నీ కథ ఏందో నువ్వు చూడన్నా. నేను దిగినానంటే మళ్ళీ నువ్వు మళ్ళీ వచ్చి అక్క కాళ్ళు పట్టుకున్నా కూడా నేను వదలను, మంచిగా చెప్తున్నా. నేను కూర్చొని పెట్టి నువ్వు ఇప్పుడు కొట్టినా తోసినా తిట్టినా నేనేమంటున్నా, నేను నీకు దండం పెట్టి చెప్తున్నా, అక్కని లైఫ్ మంచిగా చూసుకున్నా, నీ బిడ్డను చూసుకున్నా అంటున్నా. నేనేమన్నా డబ్బు పెట్టమంటున్నానా, లేకపోతే ఆమెకేమైనా నగలు తీసిమన్నానా, ఏం చేయమన్నాను? నీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పు. ఇప్పటికే ఓపెన్గా ఇక్కడ మాట్లాడనా, నాకు ఇది ఈ అమ్మాయి గురించి ప్రాబ్లం, ఇంకో ఇట్లా బ్యాడ్గా ఇబ్బంది పెడుతుంది, ఇట్లా చేస్తుంది, నాకు ఏమైనా ఉంటే చెప్పు, నేను కూడా అక్కతో మాట్లాడతా. నీ సైడ్ నుంచి ఏమైనా ఇబ్బంది ఉందా
నా సైడ్ నుంచి ఇబ్బంది కానీ ఏమీ లేదు. తనే ఏదో ఒకటి ఆలోచించుకొని తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది.
నీకు?
నేను ఎప్పుడు మాట్లాడాను? నేను ఎప్పుడు అసలు నేను మాట్లాడాను? మాట్లాడే ఛాన్స్ ఎప్పుడు ఇచ్చావు నాకు? నీ దగ్గర వస్తేనే పోతా పో అతను పో అంటావు, లేదంటే వస్తావే నువ్వు దాని విషయం ఎత్తుతావు నా దగ్గర. ఇంకప్పటికే గొడవ వస్తుంది, లేకపోతే ఎందుకు గొడవ వస్తుంది? పిల్లలు నాన్న అంటే ఏదైనా దగ్గర చేసుకుని ఎన్ని రోజులైంది?
అరే పని చేసి అలసిపోయి వచ్చి పడుకుంటే వచ్చి టార్చర్ పెడుతుంటావు.
పెద్దోడికి ఒంట్లో బాగాలేదు ఎన్ని రోజులైంది? పని చేసి పడుకున్న ఫ్యామిలీకి ఇచ్చే టైం ఫ్యామిలీకి ఎవరైనా ఇస్తారు. నువ్వు ఎప్పుడు చూసావని ఫ్యామిలీని, ఎప్పుడు పట్టించుకున్నావని ఫ్యామిలీని? పెద్దోడికి బాగాలేదు హాస్పిటల్లో ఉన్నావు అంటే సత్య సామిని అన్నావు. నేను ఎంత బాధపడ్డానో తెలుసా?
అరే ఏదో బిజినెస్ ఇష్యూలో ఉంటే తను అలా
బిజినెస్ ఇష్యూ ఏంటి? బిజినెస్ ఇష్యూ అయ్యా, పిల్లోడి కంటే ఎక్కువ నీకు.
అనా అన్న నేను ఒకటి చెప్తాను నేను అన్న, ఇప్పుడు నువ్వు చేసే జాబు ఇంకెక్కడ దొరకదన్నా నీకు? అంటే అక్కడ మానేస్తే ఇంకెక్కడ సెట్ కాదా?
దొరుకుతుంది.
మానేసి ఇంకొక దగ్గర చూసుకున్నా. లేదు నేను తీపిస్తాను నీకు జాబ్, నేను చిన్న వయసు వాడిని అన్నా, నువ్వేం తీపిస్తావు అనుకోవచ్చు. నువ్వు నీకు నచ్చిన జాబ్ నువ్వు చేసే వరకు నీ ఫీల్డ్కి సంబంధించి నేను చూపిస్తా. సో తక్కువ ఎక్కువ ఉండొచ్చు సాలరీ నాకు తెలియదు, కానీ నీకు నచ్చిన జాబ్ నేను తీస్తా. అక్కతో మంచిగా ఆ జాబ్ చేసుకొని బతుకు. ఎందుకంటే నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె డౌట్ వస్తుంది. అది నువ్వు అంటున్నావు కదా నాకేం తప్పు తెలియదు, నేనేం తప్పు చేయటం లేదని. సరే నీ మాటకే వస్తున్నా, అక్కడ వద్దు, వాళ్ళకి ఆమెకు అనుమానం వస్తుంది కదా నీ భార్యకి.
అక్కడ ఉంటే అది వదలదన్నా, అది రాక్షసులా పీడించేస్తా, ఆల్రెడీ కొంప కట్టించేసుకుంటుంది.
వద్దు వద్దు, నువ్వు మంచిగా ఇంకెక్కడైనా జాబ్ చేసుకొని అక్కని పిల్లల్ని మంచిగా చూసుకో. ఆమె సైడ్ నుంచి ఏదైనా ఇబ్బంది వస్తే నా నెంబర్ ఇస్తే నాకు ఫోన్ చేయి. నువ్వేమో ఏం చెప్తే అది చేస్తా. తర్వాత ఆమె సైడ్ నుంచి ఏదైనా ఇబ్బంది వచ్చింది, ఒక చిన్న రికార్డ్, వాయిస్ రికార్డింగ్ కానీ వీడియో కానీ ఆమె ఇబ్బంది పెడుతున్నది నేనంటే నాకు ప్రూఫ్ తీసుకొని నాకు పంపించు. ఇంకొకసారి ఆమె అక్క అని పిలవను, నన్ను తమ్ముడు అని పిలవద్దని చెప్తా. ఒకటే ఓపెన్గా చెప్తున్నాను కదా, అర్థమైందా? ఇప్పుడు నీది తప్ప నువ్వు చెప్తున్నావు, ఆమె చెప్తుంది, ఆమె తప్ప నువ్వు చెప్తున్నావు. నేను నిన్నే తగ్గమని చెప్తాను. ఎందుకంటే భార్యాభర్తల్లో ఎవరో ఒకరు తగ్గాలన్నా. గొడవలు పెంచుకుంటా పోతే నువ్వేమో వైన్ షాప్కి పోతావు, అక్కడికి పోతావు, ఇక్కడ పోతావు, ఏడన్నా మగవాడు తిరగలుగుతాడన్న ధైర్యంగా. కానీ ఆడ మనిషి ఏం చేస్తుంది, చేస్తే తెగిచ్చి చేయాలా, లేదంటే ఏదైనా సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి. ఆ రెండు కన్నా ఆడ మనిషికి ఏదో ఆప్షన్ ఉండదు. సో ఆ ఒక ఆడదాని జీవితాన్ని మనం పాడు చేయకూడదు, దయచేసి అర్థం చేసుకో. పిల్లలు అనాథలు అయిపోతారన్న మీ ఇద్దరి వల్ల. నువ్వు అనుకోవచ్చు మళ్ళీ ఆడకపోతే నా ఆయమ్మ వదిలే ఆయమ్మని చేసుకోవచ్చు అని, ఈమెమనుకుంటుంది మా అమ్మ ఇంటికి వెళ్ళిపోదాం లేదు చచ్చిపోదాం ఆమె అనుకుంటుంది.
అరే నాకు మాత్రం నా కుటుంబాన్ని వదిలేసి ఉండిపోవాలనిపిస్తుందా?
మరి ఇప్పుడు చేసింది అదే కదన్నా, నువ్వు
అరే తను అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే ఎలాగా?
మాట్లాడింది కదా, కూర్చొని పెట్టి చెప్పన్నా ఎట్లా ఉండాలి ఎట్లా అర్థం చేసుకుంటుందన్న.
అర్థం చేసుకుంటేనే కదా చదవటానికి.
సమస్యలు అట్లా వస్తూ ఉంటే ఇంట్లో మీకు పెద్దోళ్ళు వెనక ముందు ఎవరు లేరు చెప్పడానికి, మీరే ఒకరు. ఇప్పుడు ఆమె సీరియస్ అయింది కదా, అట్లా కదా నువ్వే సర్దుకో, లేదా ఆయన సీరియస్ అయ్యాడు నువ్వు సర్దుకో అక్క. నువ్వు బాధపడుతున్నావు బాగానే ఉంది, ఆయన సీరియస్ అవుతున్నావు నాకు అర్థమైంది, కానీ నువ్వు కూడా నచ్చ చెప్పే విధంగా చెప్పు. ఎందుకంటే మగోడికి ఎక్కువగా ఆడవాళ్ళు మాట్లాడుతున్న తలనొప్పి వచ్చి సీరియస్లో ఏదో కోపంలో అసలు ఇంటికి రావాలని కూడా ఆలోచన ఉండదు మగోడికి. అర్థమవుతుందా?
ఇంట్లో ఏం లేదంటే ఆయన కోపం వచ్చేస్తుంది, పిల్లోడికి బాగాలేదంటే కోపం వస్తుంది.
నిజమే అక్క,
నేను ఏం చేయనన్నా చెప్పండి, మీరే చెప్పండి.
నేను అదే అంటున్నా, ఆయనకి చెప్పే విధంగా చెప్పు, నేను కూడా చెప్తాను కాబట్టి ఇక మీదట ఎక్కువగా అరవద్దు ఆయనతో. ఆయనకి ఏంటంటే కొద్దిగా కోపం వచ్చిందంటే సీరియస్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అయితే నీ ఆ అక్క సైడ్ నుంచి అయితే నీకు ఇబ్బంది రాదన్న, ఓకేనా?
సరే ఇదే ఫైనల్.
ఫైనల్ నువ్వు ఆ అక్క జోలికైతే అంటే ఇంకొక అమ్మాయి ఉన్నది అన్నారు కదా, అక్కడికైతే జాబ్ మానేసి నీ ఫ్యామిలీ కావాలనుకుంటే, లేదు ఇక్కడ ఎన్న అడిగాని చెప్తానని చెప్పొద్దు, నీకు లేదని మానేయను, నాకు అదే ఇంపార్టెంట్ అని నీ అక్కని తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ కాడైతే నేను హ్యాండ్ ఓవర్ చేస్తా.
మానేస్తాను.
నీకు ఇష్టం లేకపోతే ఏదైనా ఓపెన్గా చెప్పి ఇక్కడ, లేదన్నా నేను ఇక్కడ అటు చెప్తాను అటు చెప్తాను నేను అదైతే లైట్ తీసుకున్నాను
లేదు జాబ్ మానేస్తాను, తన కోసమే ఉంటాను.
ఉంటావు కదా. ఏదన్నా అక్క మీ ఇద్దరికి చెప్తున్నా, ఈయన కానీ రాంగ్ స్టెప్ వేసి కానీ మళ్ళీ ఆ అమ్మాయితో మాట్లాడేది, అక్కడ జాబ్కి వెళ్ళేది, బైక్లు ఎక్కించుకొని తిరిగేది, సంథింగ్ ఏదైనా లోన్లు గీన్లు అప్పులు చేసి ఆ అమ్మాయికి పెట్టేది, నాకు ఏదైనా ప్రూఫ్ ఒకటి తీసుకుని నేను ఇమీడియట్లీగా నా దగ్గర ఈ అన్న ఏమేమి చేసేటివన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను తీసుకుని కేసు పెట్టి చేస్తాను నీతో. తర్వాత నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లే, కాళ్ళు రెండు అరికాళ్ళు రెండు ఇంచి ఇచ్చేస్తారు, ఇంటికాడ కూర్చొని పెడతారు. మళ్ళీ భార్య భర్తను కొట్టించిందని రోజు తెచ్చుకోవద్దన్న, అది గలీజ్గా ఉంటుంది, మనం చనిపోయేదాకా ఉంటుంది. ఆ రోజు తెచ్చుకోకుండా మంచిగా లైఫ్ లీడ్ చేయి. ఎవరో ఆడోళ్ళు మనతో ఉంటారంటే తప్పన్నది. ఒక ఆడది ఎందుకు ఉన్నదన్న మనతో ఒకసారి ఆలోచించు. ఏరే ఆడది నీకు మ్యారేజ్ అయినా పక్కన ఎందుకు ఉన్నది? నీ దగ్గర అవసరం, నీ దగ్గర డబ్బులు ఉంది, ఆ అవసరం తీరుతుంది, నీదేదో ఒకటి దోచుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలా అనేసి ప్లాన్ చేస్తుంది. నీకు కనీసం ఒక రూపాయి రాదని తెలిస్తే నీ దగ్గర ఉంటుంది అమ్మాయి. చెప్పన్న, ఈ ఆలోచన ఎందుకు రావటం లేదు? ఎంత వయసు చదువుకోవడం ఎన్ని చేస్తున్నావు, నీకు సుఖం ఇస్తుంది ఓకే బాగానే ఉంది, నువ్వు ఫ్రీగా ఏమైనా చేస్తుందా? నీ దగ్గర అమౌంట్ తీసుకుంటుంది. నీ బిడ్డలకి నీ భార్యకి పెట్టాల్సింది ఎవరికో తీసుకుని పెడుతుంటే ఎట్లా ఉంటుందన్న? కట్టుకున్న భార్య నాకు గమ్ముంటుంది? అడిగిందంటే కోపం అన్నా, నన్ను తిట్టిందన్నా, నన్ను అది చేసిందన్నా అంటే మరి నువ్వు చేసే పనులు 5-6 లక్షలు తీసుకుపోయేసి దానికి అమ్మాయికి తీసుకుని పెడితే కట్టుకున్న భార్య అడిగితే కోపం వస్తుంది నీకు.
అరే నిజాలు తెలుసుకోకుండా
మాట్లాడద్దన్న, నిజాలు నాకు అన్నీ తెలుసు. నీ టాపిక్ వచ్చినప్పుడు నా గురించి అన్నీ ఎంక్వైరీ చేసి నేను మాట్లాడుతున్నా, అర్థమైందా? ఆ అక్క మీద చేయి చేసుకున్నా, ఆ అక్కని ఇంకేదైనా రిస్క్ చేసినా, అక్క మీద ఏదైనా మాట పడినా నేను అయితే సైలెంట్గా ఉన్నాను. నీకు ఇష్టం లేకపోతే ఇక్కడే చెప్పు.
అరే నాకు మాత్రం సరదానైంది తనను కొట్టాలని కానీ లేకపోతే అనాలని.
మరి ఇన్ని డబ్బులు ఎందుకు కొట్టినావో ఇప్పుడు దాకా?
అరే తను అట్ట చెప్పింది కూడా వింది, అర్థం చేసుకోదు, ఏమీ చేయదు.
ఆవేశం తగ్గించుకో అన్న, ఆవేశం తగ్గించుకో. నువ్వు కొట్టడం వల్ల ఎవరు కాపురాలు కూలిపోవు, నీదే. నీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎట్లా అయిపోద్ది? చుట్టుపక్కల వాళ్ళు అంతా ఏమనుకుంటారు? నీ భార్యను కొడతావు, నీ పిల్లలు ఏడ్చుకుంటా ఉంటే నేను మంచోడు అంటారా? ఎవరికన్నా ఎవరు ఫ్యామిలీ కూలిపోతుంది, ఎవరు నాశనం అయిపోతుంది సంసారం నీదే కదా. పిల్లలు ఆకలి అంటే ఏడ తీసుకొచ్చి పెట్టాలా? ఆమె గబక్కన ఏదైనా ఫీజు కట్టాలంటే ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలా? నువ్వేమో ఆమె కాడ పోయి కూర్చుంటివి, ఆమె ఎవరికి తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలా? లేడీస్ అన్నా ఎవరిని చేయి దాసినా బ్యాడ్గా చూస్తారన్నా, అర్థమవుతుందా? నీ భార్య గురించి ఆలోచించు. ఆడంతా ఆలోచించావు కదా ఈ నైట్ కూర్చొని నీ భార్య గురించి, ఇన్ని రోజులు నా భార్య ఎట్లా చూసుకునేంద్ర ఫ్యామిలీని, పిల్లల్ని, స్కూల్ ఫీజులు కానీ, ఇంటి రెంట్లు కానీ, ఇంట్లో ఫర్నిచర్లు కానీ, ఫుడ్కి కానీ ఎన్నింటిని ఎట్లా చేసిందిరా పాపం, అది ఆలోచించన్న. ఇంటికి చేసిన అప్పులు తీర్చాలి కానీ లంజల కోసం కాదు పెట్టేది. దయచేసి నువ్వు తప్పుగా ఫీల్ అయినా పర్లేదు కానీ అలాంటి ఆలోచన వదులుకోన్నా, నీకు దండం పెడతాను, నీ తమ్ముడిగా చెప్తున్నా, అర్థమవుతుందా? కూర్చోక్క, ఇట్లా కూర్చోక్క. ఇంకొకసారి మీ ఇద్దరికి చెప్తున్నా, సీరియస్ అయితే అవ్వద్దు అక్క. ఒకవేళ నా తమ్ముడు చెప్తాను, ఇన్ని రోజులు కొట్టించుకున్నాను అది ఇది అన్నావు, ఒక్కటే ఈసారి నీ మీద ఆయన చెయ్యేస్తే నువ్వేమనద్దు అక్క, నాకు చెప్పు, నాకు ఒకసారి ఫోన్ చేయి, నా నెంబర్ తీసుకుని పో, నాకు ఫోన్ చేయి. ఇంకొకసారి ఏ మీ ఇద్దరు ఆమె సైడ్ నుంచి నీకు రిమార్క్ వస్తే నాకు ఫోన్ చేయను, ఆమె తీసుకు వాళ్ళ ఇంట్లో వదిలేసి నువ్వు ఎక్కడ కోరుకుంటావు నేను ఆడ తీసుకు వదిలేస్తా. ఓకే, నేను ఇబ్బంది పెట్టను, మళ్ళీ మీ ఇద్దరు సైడ్ నుంచి నాకు ఇబ్బంది రాదు, పిల్లలు అనాథలు చేయొద్దు, ఓకేనా? చేయబట్టుకో అన్న, అక్క చేయబట్టుకో, ఇంకో గొడవలు చేసుకోవద్దు, ఓకేనా? చెప్పు, ఫ్రీగా చెప్పన్నా, ఫీల్ అవుతూ చెప్పు, నవ్వుతూ చెప్పు, మనం మళ్ళీ సీరియస్ అయ్యి మళ్ళీ అట్టపోయి గొడవలు వేసుకోవద్దు, ఓకేనా? నీకు నచ్చితేనే చెప్పన్నా, మళ్ళీ నేనేదో బలవంతంగా చెప్పినాను అనేసి ఇక్కడి నుంచి తోడుకుపోయి మళ్ళీ ఆమెను సీరియస్గా కొట్టడం కానీ ఏడిపించడం కానీ చేయొద్దన్నా, అర్థమవుతుందా? చెప్పు, మాట్లాడు.
కలిసిమెలిసి ఉందాం, కష్ట సుఖాలు పంచుకుందాం. బిజినెస్ విషయాలు బయట ఉంచుతాను కానీ కుటుంబంలో తీసుకురాను, ఫ్యామిలీ మ్యాటర్స్లోకి తీసుకురాను.
బిజినెస్ అనేది కదన్నా, నువ్వు అక్కడ జాబ్ అయితే మానేసేయాలన్నా, నేను కోరుకుంటున్నాను.
జాబ్ మానేస్తాను హ్యాపీగా.
ఎందుకంటే అక్కకి అదే మెయిన్ ప్రాబ్లం ఉంది, అమ్మాయి ఇబ్బంది వల్ల అక్క చాలా స్ట్రగుల్ అవుతుంది, అది మానేసి. సో అక్క కూడా, అక్క నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మంచిగా కూర్చొని పెట్టి చెప్పక్క, ఇట్లా వద్దండి అట్లా వద్దని చెప్పడం కానీ అరవడం వల్ల ఆయనకు కూడా మనసు బాధ అనిపిస్తుంది, ఓకేనా అన్నా?
అలాగేనన్న.
జాబ్ మానేసి మంచిగా చూసుకోండి పిల్లలు, మీ ఇద్దరు వాళ్ళ పిల్లలు అనాథలు అవ్వద్దన్న. మీరిద్దరు ఏమైనా కొట్లాడతారో ఆమె ఇంటికి పోతుంది, నువ్వు ఇక్కడికి వెళ్ళిపోతారు, పిల్లలు ఎవరు చెప్పుకోవాలన్నా? పక్కన వాళ్ళు చూస్తే ఎంత గలీజ్గా ఉంటుందన్న, మీ ఫ్యామిలీ గొడవలు జరుగుతూ ఉంటే నవ్వుకుంటున్న పక్కన వాళ్ళు, ఓకేనా? మంచిగా చెప్పి మంచిగా ఉన్నాను అన్న, గొడవలు అయితే చేసుకోవద్దు, మంచిగా ఉంటారు కదా. మళ్ళీ అట్టపోయేసి ఆడెందుకు చెప్పావు ఆయనకి ఎందుకు చెప్పాను కానీ మళ్ళీ ఇబ్బంది పెట్టుకుంటే పెట్టద్దు.
ఉంటాను. ఏదైనా సరే మన ఇద్దరి మధ్య ఉంచుకుందాం, మన ఇద్దరమే చూసుకుందాం.
నేను ఎప్పటి నుంచో అదే కదండి చెప్తున్నాను, మనము పిల్లలు సంతోషంగా ఉందామని. మీరే కదా పట్టించుకోకుండా అలా పోయారు. నేను ఎప్పటి నుంచి మీకు చెప్పలేదా? ఎన్నిసార్లు చెప్పాను? చెప్పిన ప్రతిసారి విసుక్కున్నారు తప్ప నన్ను అర్థం చేసుకున్నారా మీరు?
నాదే తప్పు, ఇంకా ఇలాంటివి జరగనివ్వను, ఒట్టేసి చెప్తున్నాను, ఇంక పైన ఇలా జరగదు.
ఓకేనాక ఆయన మంచిగా చెప్తున్నాడు, ఆయన మాట కూడా ఒకసారి విను, అర్థమవుతుందా? ఏదైనా గొడవలతో క్లియర్ చేయడం కాదక్క, మంచిగా మాట్లాడుకుంటే అన్నీ క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఎవరో కూడా తెలియదు, చెప్పే విధానంతో చెప్తే సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి అక్క. నువ్వు బాధపడి, నువ్వు కొట్టుకొని, నువ్వు ఏడ్చుకొని, నువ్వు దొల్లాడితే పనులు ఏమవుతాయి చెప్పు. మీ నాన్న వాళ్ళు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మంచిగా అన్న కూర్చొని పెట్టి చెప్తే అయిపోద్ది కదా. నా రిక్వెస్ట్ అన్న, నువ్వు తప్పనుకో ఒప్పనుకో, ఒకటే అడుగుతున్నా నీ తమ్ముడుగా. పాపం తమ్ముడు ఒక సిచ్యువేషన్ మంచిగా లేదు, పోయేసి ఒకసారి రిక్వెస్ట్గా, నా రిక్వెస్ట్ అనుకో, ఇంటికి వెళ్ళేసి పాపం అతను కలిసేసిరా.
వాడిని కూడా నేనే చూసుకుంటాను.
చూసుకునేది కదన్న, కొట్టావు కాబట్టి పాపం హెల్త్ మంచిగా లేదు.
నేనే క్షమాపణ చెప్తాను.
ఇంకేమక్క అన్న అది కూడా సారీ చెప్తామన్నాడు పోయి. ఎందుకంటే మీ ఫ్యామిలీ కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అక్క, మారాడంటే ఆయన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
సరే ఓకే.
ఓకేనా? మీకు ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా సరే మీకు ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా నాకు ఫోన్ చేయండి. మీరిద్దరు గొడవలు పట్టుకొని ఫ్యామిలీని ఇబ్బంది పెట్టదు. ఓకే సరేనా? చాలా thanks అన్న, ఇబ్బంది పడకుండా అర్థం చేసుకున్నందుకు. గొడవలు అయితే పెట్టుకోవద్దు, ఓకేనా?
చాలా thanks అండి.
ఓకే అక్క.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.